తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ

తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ చేసి లో చేశారు అంట లేఅవుట్ సర్వే నెంబర్ ఉందని చెప్పి వచ్చి పొద్దున ఆరు గంటలకు వచ్చారు ఆరు గంటలకు వచ్చారు సామాన్ ఉన్నారు నోటీస్ ఏమి ఇవ్వలేదు మేము సంవత్సరాల నుంచి హౌస్ ట్యాక్స్ కడుతున్నాము హౌస్ కరెంట్ బిల్లు ఉన్నాయి నల్ల బిల్లు ఉన్నాయి అన్నీ ఉన్నాయి జీప్లస్ వన్ గవర్నమెంట్ ఇచ్చింది మాకు పర్మిషన్ లేఅవుట్ పర్మిషన్ ఇచ్చిండు మరి జీ లేఅవుట్ చేసినప్పుడు ఎందుకు పర్మిషన్ ఇచ్చిండు మరి గవర్నమెంట్ ఆఫ్ ఎల్ఆర్ఎస్ కింద ఎల్ఆర్ఎస్ గడిచినారు ఎల్ఆర్ఎస్ గడిచినారు మున్సిపల్ లో పర్మిషన్ జీ ప్లస్ వన్ టూ థౌసండ్ నైన్టీన్లో జి ప్లస్ వన్ పర్మిషన్ తీసుకున్నాం పర్మిషన్ కాపీ ఉంది హౌస్ ట్యాక్స్ ఉంది ఐదు సంవత్సరాల నుంచి హౌస్ ట్యాక్స్ ప్రాపర్టీ ట్యాక్స్ మొన్న కూడా వచ్చి కడుచుకొని పోయారు మున్సిపాలిటీ వాళ్ళు ఆ సరే వాళ్ళు ఎవరు కోర్టులో వేస్తున్నారట కోర్టు కేసు కూడా నడుస్తుంది వీళ్ళు ఇలా పొద్దున్న వచ్చినారు కథ మొత్తం ఏం లేదు మొత్తం నోటీస్ కాదు కదా ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు వచ్చి కూలబడుతూనే ఉన్నారు డైరెక్ట్ ఇంత ముందు ప్రభుత్వాలు ఏం టచ్ చేయలేదు వీడు వచ్చిన కాంచే రేవంత్ రెడ్డి గారు వచ్చిన కాంచే ఇది మొత్తం జనాల్ని భయపెట్టేయడం ఒకటి జన మొత్తం జనాల్ని భయపెట్టేయాలి దోసుకొని తినాలి అంతే ఇప్పుడు సర్వే నెంబర్ వన్ లో కొలబడుతున్నారు సర్వే నెంబర్ వన్ మొత్తంలా ఒకటే ప్లాట్ ఉందా ఓన్లీ రెండు వందలు కదా ఉందా సర్వే నెంబర్ వన్ మొత్తం ఎందుకు పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ పెట్టుకున్నారు సర్వే నెంబర్ వన్ అవన్నీ ఎందుకు గులగలేదు మరి వాళ్ళు ఏమంటారు వాళ్ళు పెద్ద పెద్ద బడావాన్ని టచ్ చేసు ఓన్లీ చిన్న చిన్న రూమ్ వాళ్ళని చిన్న చిన్న ఏదైతే రెండు గజాలు కాజాలు వంద గజాలు ఏదైతే మేమైతే ఏదైతే పెద్దగా ఇష్యూ ఏమో వాళ్ళే కూరగొట్ అంతా రోడ్ల మీద ఉంది మొత్తం అంతా అంతా రోడ్ల మీద ఉంది చిన్న చిన్న పిల్లలు ఉన్నారు కనీసం మేము అడిగినాం పొద్దున్నే అడిగినాం హైడ్రా ఇన్స్పెక్టర్ వచ్చిండు వచ్చినప్పుడు అడిగినాం మాకు ఒక రెండు రోజులు టైం ఏంటి కాల్ చేసుకునే కంటే లేదు చేసుకుంటే ఆ పని కాల్ చేసుకొని లేదంటే ఒకళ్ళు కొట్టేస్తాం మేము తీసుకుంటున్నారు పుంజుకుంటున్నారు అవతల పడేస్తున్నారు ఇంకో ఇల్లు లేదు ఇది మేము కొన్నది ఇది ఒకటే ప్రాపర్టీ ఇది ఒకటే కష్టపడి కష్టపడి కొనుక్కున్నాం మేము అది అది కూడా మేము రేకులే మేము వేసుకున్నాం అది చెప్పండి నోటీసులు అంటే ఏమి ఇవ్వలేదు మాకు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ వచ్చిర్రు స్టార్ట్ చేసేసారు మా పిల్లలు లేవలేదు పట్టుకొని కూర్చున్నారు కూర్చున్నారడ మాకే వాళ్ళు వాళ్ళు లేస్తే మేము ఎక్కడ వెళ్ళాలి మేము ఎక్కడ ఉండాలి ఇక ప్రభుత్వానికి తెలియాలి మేము ఓట్లేయలేదా మేము ప్రభుత్వం జనాలం కాదా ఓట్లు వేస్తేనే గెలిచారు కదా మరి ఒక్కరు వచ్చి ఒక్కరు ఆదుకుంటాము అని కూడా కనీసం ఏంది సొల్యూషన్ ఏంది కూడా చెప్పట్లేదు దానికి ఒక ఆన్సర్ అనేది చెప్పాలి కదా ఇల్లు పోయిందమ్మా పరిస్థితి ఏంటి అంటే రోడ్డు పైన ఉన్నాము ఇక ఏం లేవు ఊర్లో ఎకరా అది అమ్ముకొని వచ్చి కనుక్కున్నాము ఇప్పుడు ఆడ ఉండడానికి కూడా ఏం లేదు కూడా లేదు అసలు ఉండడానికి ప్లేస్ లేదు మేము ఆధారపడి ఉన్నది ఏదో నాలుగు షెడ్లు వేసుకొని రెండు రెంట్లు ఇచ్చుకొని రెంట్ల మీద బతుకుతున్నాము ఇప్పుడు ఆ షెడ్ లేదు రెంట్లు లేవు మేము ఎట్లా బతకాలి మేము ఎట్లా ఉండాలి అంటే కూడా సంవత్సరాలు వాళ్ళు ఎప్పుడు రాలేదు ఎట్లా వచ్చింది ఇంత సడన్ గా సీలింగ్ బూమ్ అంటున్నారు వాళ్ళు సీలింగ్ ల్యాండ్ ఇది ఒకటే ఎట్లా సీలింగ్ ల్యాండ్ సీలింగ్ ల్యాండ్ అంటారు సీలింగ్ ల్యాండ్ సర్వే నెంబర్ వల్ల ఇరవై మూడు ఎకరాలు ఉంది అంటే ఏమైంది గవర్నమెంట్ ల్యాండ్ వాళ్ళ వాళ్ళ గవర్నమెంట్ ల్యాండ్ ఉంది అంటారు గవర్నమెంట్ ల్యాండ్ ఎంత ఉంది ఎంత పెన్సింగ్ చేసారు వాళ్ళు మరి అది కూడా తీయమంటే ఆయన ఆయన నా మీదకి కొట్టడానికి వస్తున్నాడు హైడ్రా ఇన్స్పెక్టర్ అంట సైజు కొట్టిరు మా నాన్న కొట్టిరు లోపల నన్ను కొట్టిన్నారు వాళ్ళు సెక్యూరిటీ గార్డ్ తీసుకొని మీదే చెయ్యి మొత్తం వచ్చారు ఇక్కడ దాకా వాళ్ళు అసలు పోలీసులు కాదు వీళ్ళు పోలీసుల మీద వీళ్ళు హైడ్రా అని చెప్పేసి ఏదో డ్రెస్ చేసుకుని వచ్చారు వాళ్ళు పోలీసు వాళ్ళు లాగానే ఉండాలి కదా ఎవర మాకేమ నోటీస్ ఇచ్చిరా కనీసం మాకు గవర్నమెంట్ ట్యాక్స్ కట్టుకోలేదా మున్సిపల్ పర్మిషన్ కి డబ్బులు కట్టుకోలేదా కొలేదా ఎల్ఆర్ఎస్ డబుల్ కట్ కొలేదా కనీసం కాల్ చేసిన టైమింగ్ అని అడుగుతున్నాం అడిగే ఒక ఒక రెండు రోలనే టైం ఒక రోదనే టైమి అని అడుగుండే కూడా మొత్తం గుంజావుతల వటేసి కొలొ వటేస్తున్నారు అర్ధ గంటనే ఎంత నష్టం దగ్గర దగ్గర మాకు పదిహేను ఇరవై లక్షలు నష్టం ఓన్లీ ఫర్నిచర్ నా షెటర్లు మొత్తం లోపల ఫాల్ సీలింగ్ చేయించుకున్నాము పైన రేకులు వేసుకున్నాము బోర్ వేయించుకున్నాము వాటర్ ట్యాంక్ పైపులు ఎలక్ట్రిసిటీ చాలా లోపల కబోర్డ్స్ కీబోర్డ్స్ అన్ని చేయించుకున్నాం మేము తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ